నేను ఈ స్టేజ్కి రావడం కారణం మా కోచెస్ చౌదరి సార్ అబిబుల్లా సార్ జగన్ సార్ ఫస్ట్ నరేంద్ర అన్న నాకు స్టార్ట్ చేసిన కోచింగ్ తర్వాత జగన్ సార్ దగ్గరికి వెళ్ళి కోచింగ్ బాగా తీసుకొని తర్వాత వంశీ అన్న వచ్చాడు కోచింగ్ ఇచ్చాడు ఇదంతా బాగా వాళ్ళ వల్లే నాకు సపోర్ట్ ఇచ్చి బాగా ప్రాక్టీస్ చేసి ఇచ్చాడు అందుకే నేను ఈ స్టేజ్కి వచ్చాను నెక్స్ట్ టైం కూడా ఇట్లాగే పేరు నిలబెడతాను అనేసి అనుకుంటున్నాను థ్యాంక్ యూ అయిన ద్వారకా ద్వారకానాథ్ రెడ్డి ఈరోజు ఇండియా టీమ్ సెలెక్ట్ అయ్యి శ్రీలంకలో ఆడి దిగ్విజయంగా కప్పు గెలిచి ఇండియా వచ్చిన సందర్భంగా ఈరోజు మా అనంతపురం జిల్లాలో అతనికి మరువురు గేట్ నుండి మా ఇంటి వరకు భారీగా ర్యాలీ నిర్వహించాం ఆ ర్యాలీ ఆ ర్యాలీకి ఆ ర్యాలీకి మా బంధువులు కానీ మా మిత్రులు కానీ మా బా బా మా బంధువులు కానీ మా మిత్రులు కానీ మా కుమారు ఫ్రెండ్స్ కానీ మా అన్న ఫ్రెండ్స్ కానీ ఇంతమంది కలిసి ఈ ర్యాలీని దిగ్విజయంగా మామూలుగా కాదు మేము దానికన్నా పది రేట్లు ఎక్కువగా జరిగింది దీనికి సహకరించిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇదే విధంగా వీడు వీడు ఆట ఆడడానికి సహకరించిన కోచ్లు జగన్ అన్న నరేంద్ర అన్న వంశీ నరేంద్ర అన్న వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇదే విధంగా వీడియో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు ఈరోజు అనంతపురం జిల్లాలో అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి ఈరోజు ఒక మన మనకు మంచి గర్వకారణమైనటువంటి రోజు ఈరోజు ఇదే విధంగా ద్వారకనాథ రెడ్డి అనే అబ్బాయి మన బాస్కెట్బాల్ ఇండియా తరఫున ఆసియాలో ఆసియా శ్రీలంకతో ఆడి ఐదు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్లు గెలిచి మన అనంతపురానికి రావడం చాలా గర్వకారణము మన భారతదేశం తరపున మన అన అనంతపురం తరఫున మనము అతనికి శుభాకాంక్షలు తెలుపు అనంతపురం స్టేడియంలో కోచింగ్ తీసుకుంటున్నాడు ఈయన కోచ్ జగన్నాథ్ రెడ్డి అని మన వెంకటేష్ గారు అని ఇద్దరు కోచింగ్ ఇచ్చారు ఈయన ఫస్ట్ టైం ఇండియన్ క్యాబ్ సెలెక్ట్ కావడం ఇది ఫస్ట్ టైము ఏ ఇది శాబ్ కప్ అని శ్రీలంకలో జరిగింది ఇది ఇది విన్నర్స్ వచ్చారు మళ్ళీ ఏబిసి కప్ అనేది దాని కూడా ట్వంటీ ఫిఫ్త్ నుండి కోచింగ్ క్యాప్ ఉంటుంది దాని తర్వాత మన సెకండ్ ఇండియన్ క్యాప్ కూడా ఈ సెలెక్ట్ అయ్యాడు దాని కంగ్రాస్ చెప్తూ నా మిత్రుడు హరినాథ్ రెడ్డి కుమారుడు ద్వారనాథ్ రెడ్డి ఈ పొద్దు బాస్కెట్బాల్ ఇండియా టీం తరపున శ్రీలంకలో ఆడి ఆడిన ప్రతి మ్యాచ్ గెలిచి ఈ పొద్దు ఇండియాకి వచ్చిన శుభ సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు అలాగే ఈ పొద్దు ఈరోజు ర్యాలీ దిగ్విజయం చేసినారు దాదాపు రాప్తాడ్ నుంచి ఇక్కడి వరకు ర్యాలీ దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరు బంధుమిత్రులు చేయబడందరికీ నా కృతజ్ఞతలు అబ్బాయి ఎయిత్ క్లాస్ నుంచి బాస్కెట్బాల్ నేర్చుకున్నాడు మినీ యూత్ జూనియర్స్ సీనియర్స్ కూడా ఆడాడు ఇప్పుడు అతనికి జూనియర్ ఇండియాలో ఛాన్స్ దొరికింది క్వాలిఫై అయ్యాడు ఏపీసీకి కూడా ఆడతాడు ఫ్యూచర్లో అతను ఇండియాకు ఆడే ఛాన్స్ ఉంది బట్ కొంచెము కష్టపడాలి అతను హైట్ ఉంది కాబట్టి అతను ఇండియాకు గ్యారెంటీ ఆడగలడు కోచ్ నేను చౌదరి మంచిగా ప్రాక్టీస్ చేయించాను తర్వాత ఈ ఇయర్ జూనియర్ నేషనల్స్ లో మెడల్ కొట్టాము తర్వాత జూనియర్ టోర్నమెంట్ లో స్టేట్ మీట్ లో గోల్డ్ మెడల్ కొట్టాము తర్వాత ఇండియా కూడా సెలెక్ట్ అయ్యాడు చాలా హార్డ్ వర్క్ చేశాడు ప్రాక్టీస్